అండి. ఈ విధంగా మనకి బర్రక్కగా వచ్చేసింది. అచ్చం రోట్లో నూరినట్టుగానే మనకి పచ్చడి అయితే వచ్చేసిందండి. ఈ పచ్చడిని ఇట్లా చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో వేసుకేసుకొని సూపర్గా ఉంటుంది. హాయ్ అండి, welcome to Swarnasri kitchen. మీ స్వర్ణ. ఈరోజు వీడియోలో కమ్మటి పచ్చిమిర్చి పచ్చడి చేసుకునే విధానాన్ని అయితే చూపిస్తానండి. చాలా చాలా కమ్మగా, ఎంతో టేస్టీగా, నోటికి కారం కారంగా, పుల్ల పుల్లగా, కమ్మగా ఉండే విధంగా చేసి చూపిస్తానండి. సో నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. అయితే ఈ పచ్చడి నేను చేసే విధానం మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కామెంట్ బాక్స్లో అది కూడా నాతో తెలియచేయండి. సరేనా ఫ్రెండ్స్? చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా, ఎంతో ఈజీగా, మంచి టేస్ట్ తోటైతే చూపిస్తానండి. సో ఇప్పుడు మన కిచెన్లోకి వెళ్ళి టమాటో పచ్చడిని తయారు చేసుకునే ప్రాసెస్ని అయితే చూసేద్దాము. అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ విధానాన్ని అయితే చూసేద్దాం. ఇప్పుడు పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తానండి. దానికోసం మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఒక ట్వంటీ దాకా ఉంటాయి, అంటే మీకు పావు కిలో సగం అనుకోవచ్చు ఇవన్నమాట. అయితే ఒక ఐదు టమాటాలు, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే జీలకర్ర, ధనియాలు, ఉప్పు, అలాగే పసుపు, అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నవి, అలాగే కరివేపాకు. ఇంకా మనం దీంట్లోకి ఆయిల్ కూడా వాడతామండి. ఇవే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ముక్కలు ఇలా మధ్యగా కట్ చేసుకోవాలండి. అలాగే వేసుకుంటే ఏమవుతుందంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు అవి చింది పడతాయి కాబట్టి ఈ విధంగా పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా అక్కడక్కడ పచ్చిమిర్చి పచ్చడి చేసుకున్నప్పుడు ఇట్లా పండుగా పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మూడు నాలుగు అలా వేసుకోండి, బాగుంటుంది. అలాగే టమాటాలు కూడా ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ రెండేనండి ముందు కట్ చేసుకునేది, ఇంకేం అవసరం లేదు. ఈ రెండే ఇట్లా కట్ చేసుకొని ప్రిపేర్గా పెట్టుకుంటే మనకు పచ్చడి చాలా త్వరగా, ఈజీగా, సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద తినేటోళ్ళు ప్లేట్ మొత్తం కాజేస్తారండి. ఇప్పుడు సీజన్ కూడా చలికాలం వచ్చేసింది కదా, మనకి ఇప్పుడు జలుబు అలా దగ్గు అట్లా చేసినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తిన్నారంటే నోటికి మంచిగా మనకి కమ్మదనం తగులుతుందండి. ఇలా టమాటాలన్నీ కూడా ప్రిపేర్గా కట్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తంగా మనం పచ్చిమిర్చి టమాటాలు కట్ చేసుకొని ప్రిపేర్గా పెట్టుకున్నాం. టక్కున రెండు మూడు నిమిషాలని ఫ్రై చేసుకొని మనం పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఎల్లిపాయ చాలా చాలా పెద్దగా ఉంది. దీన్ని కూడా ఇట్లా కొంచెం ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వేసేస్తే మొత్తం గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, అందుకని ఇట్లా ముక్కలు కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని వేంపుకుందామండి పచ్చడిని. పచ్చిమిర్చి వేంపుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే మట్టి పాత్ర పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏదన్నా పర్వాలేదు, ఏ పాత్ర అయినా పెట్టుకొని మనం పచ్చడిని అయితే వేంపుకోవచ్చు. పచ్చిమిర్చి పచ్చడి అసలే కొంచెం టేస్ట్ కదండి, చాలా చాలా బాగుంటుంది. ఈ మట్టి పాత్రలో చేసుకుంటే మనం ఇంకొకరు టేస్ట్ అధికమవుతుంది అనమాట. మన పచ్చడికి అయితే టేస్ట్ వస్తుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా మీరు పచ్చిమిర్చి పచ్చడిని చేసుకోండి. పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీ టేస్టీగా అయితే ఉంటుందండి. కొద్దిగంత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ధని ఇప్పుడు మనం ధనియాలు వేసుకోవాలి. చూడండి, నేను తీసుకుంది పచ్చిమిర్చిలు ట్వంటీ కదండి, దానికి సరిపోయేంత ఒక్క స్పూన్ అంతా ధనియాలు అయితే వేస్తున్నాను. ఇవి కొద్దిగంత లైట్గా ఫ్రై కావాలి, మనకి కమ్మదనం రావాలి కదండి పచ్చడికి, అందుకని ఈ ధనియాలు ఈ జీలకర్ర టేస్ట్ కమ్మదనం రావడం కోసం ఇవన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటిని కొంచెం అంత ఫ్రై చేద్దామండి. అవి మంచి ఫ్రై అయిపోయినాయండి. మట్టిపత్రలో వండుకున్నప్పుడు సిమ్లోనే పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకుని వేసేసుకుందాం. ఇవ్వండి, వేసిన తర్వాత ఇలా ఈ విధంగా ఒకసారి గరిటెతో కలిపేసుకొని వీటిని మూత వేసుకొని ఫ్రై చేసుకుందామండి. కొద్ది అండి పచ్చిమిర్చి చూడండి ఈ విధంగా ఫ్రై కావాలి. అయితే మూత వేసుకొని తీసుకుంటూ మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అయితే నేను ఈ విధంగా తిప్పేసుకున్నాను. అలాగే ఉంచుకుంటే ఒకవైపే మనకి ఫ్రై అయిపోయి కదా, అందుకని చెప్పేసి ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు మరీ ఎక్కువగా వేయొద్దండి, ఓన్లీ మన కరివేపాకు ఫ్లేవరే ఉండాలి. ఒక్క రెబ్బే వేసుకోండి. అంటే ఎందుకు చెబుతున్నానంటే అంత పర్టికులర్గా ఏదైనా కానివ్వండి మరీ ఎక్కువగా తక్కువగా వేసుకోదు. అంటే మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి నేను కూడా చెబుదాం అనేసి చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇలా కరివేపాకు వేసుకొని ఇట్లా కలుపుకుంటూ దీన్ని కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చూడండి ఈ విధంగా. ఇది ఇప్పుడు పుదీనా కూడా వేసేసుకుందామండి.
ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకొని మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారా, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కొత్తిమీర పుదీనా వేసుకోవటం వల్ల ఈ పచ్చడికి చాలా చాలా రుచి అయితే వస్తుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఇదనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మనకు మంచిగా ఈవెన్గా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తుంది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు నాలుగు చిటికెలు పసుపు వేసుకుందామండి. మన పచ్చడి తెల్ల తెల్లగా ఉండకుండా మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఈ పసుపు వేసుకోవటం వల్ల పచ్చడి మంచి కలర్గా చాలా బాగుంటుందండి, టెంప్టింగ్గా ఉంటుంది పసుపు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి ఇలా పైన పొట్టు తీసుకొని ఈ వీటిని వేసుకుందాము. కొన్ని అయితే మనం పచ్చడి లాస్ట్లో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కొన్ని వేసుకుందాము ఆయిల్లో. ఇలా కలిపేసుకొని వీటిని మనం వేరే గిన్నెలో తీసేసుకుందామండి. ఇగోండి మనకైతే ఇలా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే డైరెక్ట్గానే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. చూడండి, తీసేసుకుందాం వీటన్నిటిని కూడా ఇదే విధంగా. పచ్చిమిర్చి అన్ని తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు మెత్తబట్టడం కోసం నేను కళ్ళుప్పు వేస్తున్నాను కొద్దిగంత. ఇవి ఓన్లీ మెత్తబట్టడం కోసమే కొద్దిగంత వేసుకుందాం. వేసేసుకొని వీటిని కలిపేసుకొని ఇవి మెత్తబడే వరకు మూత వేసుకొని మనం ఫ్రై చేసు ఇగోండి ఇగోండి మన టమాటాలు అయితే చూసేద్దాము. చూస్తున్నారా, టమాటాల్లో కొద్ది కొద్దిగా అయితే వాటర్ ఉంది. అయితే ఇప్పుడు అసలు మూత వేసుకోవద్దు వాటర్ ఉన్నప్పుడు, ఎందుకంటే మనకు టమాటాలు ఉడికిపోయినాయి కాబట్టి మూత వేసుకోకుండా మూత లేకుండానే వీటిని ఫ్రై చేసుకుందాము, వాటర్ అన్ని ఇంకిపోయేలాగా. ఇదండి, చూస్తున్నారు కదా. ఇగోండి వాటర్ అన్నీ కూడా మంచిగా ఇంకిపోయాయి, టమాటాలు మంచిగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం వేపుకునే అన్నీ కూడా చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే చల్లారిపోయాయండి. అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని ఒక్కటే ఒక పల్స్ ఇస్తానండి, ఎక్కువ వద్దు. పచ్చిమిర్చి మనం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ వద్దండి. అందుకనే పచ్చిమిర్చి ఇలా నేను మిక్సీలో వేసేసుకొని కొద్దిగంత కళ్ళుప్పు వేస్తున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అయితే పచ్చట్లోకి కానీ ఇంకా చారులోకి కానీ పప్పుచారులోకి కానీ ఇలా మనం కళ్ళుప్పు వాడుకోవటం వల్ల టేస్ట్ పెరుగుతుంది అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక్కటే ఒక పల్స్ ఇచ్చి నేను గ్రైండ్ చేసుకుంటాను దీన్ని. ఇగోండి ఈ విధంగా మనకి కచాపచ్చగా కావాలి. రోట్లో సేమ్ మనం రోట్లో నూరుకున్నట్టే ఈ పచ్చడి అంత టేస్టీగా వస్తుంది. ఇలా మనం ఒక పల్స్ ఇవ్వటం వల్ల మీకు రోలు అవైలబుల్లో ఉన్న వాళ్ళు రోట్లోనైనా సరే ఈ విధంగా మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాము.
టమాటాలన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా మిగిలిపోయి ఉన్నాయి కదండి, అవి కూడా ఈ విధంగా వేసేసుకుందాం. కొద్దిగంత ఉప్పు కూడా తక్కువే వేసుకోండి, చట్నీలో కొంచెం ఉప్పు తక్కువగానే బాగుంటుంది. అలాగే కొంచెం స్పైసీగా ఉంటేనే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా టమాటాలు వేసుకొని ఒక్కసారి ఇలా గరిటెతోటి కిందికి పైకి కలిపేసుకోండి. ఎందుకంటే టమాటాలు ఎక్కువగా మనకి ఉడికిపోయినాయి మంచి కాబట్టి ఎక్కువ మిక్సీ చేయని అవసరం లేదు. ఇలా వేసుకొని ఒక్కటే ఒక పలుసు ఇచ్చామా ఈ లేదా అన్నట్లుగా మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒక్కటే ఒక పలుసు ఇచ్చేసుకొని వస్తాను అండి. ఈ విధంగా మనకి బర్రక్కగా వచ్చేసింది, అచ్చం రోట్లో నూరినట్టుగానే మనకి పచ్చడి అయితే వచ్చేసిందండి. ఈ పచ్చడిని ఇట్లా చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో వేసుకొని సూపర్గా ఉంటుంది. ఇలా మనం మిక్సీ చేసుకున్న పచ్చడిని ఒక ఒక మంచి బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఇదిగోండి బౌల్లో మనం లైట్గా కొంచెం పచ్చి కొత్తిమీర వేసుకుందామండి గార్నిష్ కోసం. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు సూపర్ ఉంటాయండి, ఇవి పచ్చట్లో వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయి, వేసేసుకుందాము. ఇప్పుడు వేడి వేడి అన్నంతో మనం తినేద్దామండి. అండి మనం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని పచ్చడిని కొద్దిగంత నెయ్యి దట్టించి, నెయ్యి లేకపోతే కొద్దిగంత నూనె దట్టించి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా కమ్మగా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి,
ఇదిగోండి ఇప్పుడు మా ఆయన అయితే టేస్ట్ చేసి చెప్తారు, ఎప్పుడు నేనే టేస్ట్ చేసి చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగంత నెయ్యి వేసుకొని మా ఆయన చూడండి తినేస్తున్నారు, సూపర్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి అండి. మీరు ఒకసారి తినండి, ఇక
చూస్తుంటే నోరు ఊరిపోతుంది, టేస్ట్ ఉంది.
అంత స్మెల్ వస్తుందండి. కొత్తిమీర, పుదీనా, ఇంకా వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు, ఎంత బాగుంటుంది అసలు. సూపరా,
సూపర్. ఎట్టయినా కానీ పచ్చళ్ళ పచ్చళ్ళ టేస్టే వేరు.
నోటికి చాలా మంచి టేస్టీగా ఉంటుందండి, కారం కారంగా మంచి పుల్ల పుల్లగా.
ఎంత కమ్మగుందంటే అంత కమ్మగుందండి. మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు మాత్రం కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, ఈ పచ్చడి ఇలా చేసుకోవటం మీకు ఎంతమంది తెలుసు కూడా, అది కూడా మీరు నాతో షేర్ చేసుకోండి. సరేనా friends, super super tasty yummy yummy and tasty పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి,
Thank you for watching. Bye అండి.
bye.
మరొక కొత్త రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం.
అంతవరకు బాయ్ అండి.